అందరికీ షలో. Grace Gospel Ministries వారి అనుదిన వాక్య ధ్యానంలో ఈరోజు న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగో అధ్యాయం అని ధ్యానించుకుంటాం. ప్రార్థన చేసి, పరిశుద్ధుడు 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 అనే గాన ప్రతిగానములతో పొగడపడుచున్న మా ఎలోహీమైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ప్రేమామయుడు, ఆశ్చర్యకరుడు, అద్వితీయుడు, అమరత్వములో జీవించుచున్నవాడవు తండ్రి, నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఉదయకాల వాక్య ధ్యానములో మాతో మాట్లాడుచు, మమ్మల్ని ప్రేరేపిస్తూ, మమ్మల్ని బలపరుస్తూ తండ్రి, నీ వాక్యానికి విధేయతను ఏ విధముగా కలిగి జీవించాలి, భయభక్తులు ఏ విధంగా కలిగి జీవించాలి అనే విషయాలను మాకు తెలియజేస్తున్న తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. తండ్రి, అనేకుల ద్వారా మీరు మాట్లాడుచూ ఉన్నారు, అందుని బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మేము గ్రహించగలిగే మనసును మాకు అనుగ్రహించి, నీ అందు భయభక్తులు గలవారమై, నీ మార్గములో నిలిచేది వారిగా, నీతి న్యాయములు జరిగించడి వారిగా నిలవబెట్టుచున్నందులకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడి విమోచకుడైన యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. బల సూచకమైన మందసమానికై, బల సూచకమైన మందసమానికై, సజీవయాగమై యుక్తమైన సేవకై, ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సజీవయాగమై యుక్తమైన సేవకై, ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సంఘక్షేమమే నా ప్రాణమాయనా, సంఘక్షేమమే నా ప్రాణమాయనా, నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగో అధ్యాయంలో మనం ధ్యానించుకుంటున్నాం. సంసోను ఫిలిష్తీయురాలిని పెళ్లి చేసుకొనుట. అయితే వారి తల్లిదండ్రులకు తెలియచేస్తాడు, నాకు ఫిలిష్తీయుల అమ్మాయిల్లో ఒక అమ్మాయి నాకు నచ్చింది, కాబట్టి మీరు వెళ్ళి ఆమెను మాట్లాడండి అని. అయితే వారి తల్లిదండ్రులు అంటారు, మన దగ్గర ఎవరు నచ్చక, మన వంశంలో ఉన్నవారు ఎవరు నచ్చక అన్యురాలైన ఆమెను మీరు చేసుకుంటావా, నచ్చిందా అని అడిగినప్పటికీ మరి సంసోను ఇష్టానుసారంగా మరి ఉండటం వల్ల అక్కడ ఫిలిష్తీయురాల్ని చేసుకుంటాడు. ఆ తర్వాత సంసోను ఒంటరిగా వెళుచూ ఉండగా, ఆ ఫిలిష్తీయుల దేశం వెళ్తుండగా సింహము అడ్డుపడుతుంది. అలాంటప్పుడు ఎలోహిం వారి ఆత్మ సంసోను మీదకి రాగా అతని దగ్గర చేతుల్లో ఏ ఆయుధములు లేకుండానే మరి మేక పిల్లలను చీల్చివేసినట్లుగా ఆ యొక్క సింహాన్ని చీల్చి చంపినట్లుగా మీ మనం ఈ అధ్యాయంలో గమనించగలం. ఈ విషయాన్ని ఎవరితో కూడా పంచుకోలేదు. ఆ తర్వాత తిరిగి ఒక వారం పది రోజుల తర్వాత తిరిగి అదే దారిలో వస్తూ ఉండగా ఆ సింహము కలేవరంలో తేనె తీగలు తేనె ఉండటం చూచి ఆ తేనెను జురుకుంటూ తీసుకుంటూ వస్తూ ఉంటాడు. అలా వచ్చిన తర్వాత ఒక విప్పుడు కథను నేను విప్పుతాను. సహోదరులు వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ముప్పై మందిని పిలిచినప్పుడు ఏడు దినములు ఆ విధముగా విందు ఏర్పాటు చేసి ఆ ఏడు దినముల్లోగా నేను విప్పుడు కథను మీరు విప్పితే ముప్పై బట్టలు, ముప్పది నార బట్టలు మీకు దుస్తులు బట్టలు ఇస్తాను, అంటే అరవై మీకు ఇస్తాను, లేదంటే మీరే నాకు ఇవ్వాలి అని వారితో అనినప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు ఆ స్నేహితులు. మూడు రోజులు అవుతుంది చెప్పలేదు. ఇక మీరు మమ్మల్ని పిలిచింది దీనికైనా, మా యొక్క మమ్మల్ని దోచుకొనటానికే పిలిచారా అని మరి సంసోను భార్యను పిలిచి లాలనగా నీవే కనుక్కో అని సంసోన్ని బుజ్జగించి కనుక్కోమని తెలియజేసినప్పుడు వారి మాట విని మరి సంసోను ఇప్పుడు కథను ఆమె తెలుసుకొని వారి స్నేహితులు చెప్పినప్పుడు వారి స్నేహితులు ఆ యొక్క భావాన్ని విధముగా తెలియచేస్తున్నారు. బలమైన దానిలో నుండి తీపి వచ్చినని ఆయనంటే తిను దానిలో నుండి తిండి వచ్చెను అని సంసోను అడిగినప్పుడు వీరు ఏడవ దినము చివరిలో ఈ విధంగా తెలియజేసినప్పుడు ఈ విధంగా తెలియజేస్తున్నారు. తేనె కంటే తీపి అయినది ఏది, సింహం కంటే బలమైనది ఏది అని ఆన్సర్ చెప్పేటప్పటికి మరి దీనికి కూడా సంసోను వారు ఈ విధంగా మాట్లాడుతుంటారు. నా దూడ నన్ను దున్నకపోయిన ఎడల ఈ నా ఎప్పుడు కథను మీరు విప్పలేరు, తెలియజేయలేరు అని అనినట్లుగా ఈ అధ్యాయం మనం చూస్తూ ఉన్నాం. అయితే వారికి ఇవ్వవలసిన ముప్పది దుస్తులు, ముప్పది నారబట్టలు ఇవ్వాలి కదా, అందుకని అష్కేలోనికి పోయి అక్కడ ముప్పది మందిని చంపి వారి యొక్క మరి బట్టలను దోచుకొని తీసుకొచ్చి వారికి అప్పగించినట్లుగా ఈ అధ్యాయం చూస్తూ ఉన్నాం. చివరిగా ఆయనకి కోపం వచ్చి, అతని భార్య మీద కోపం వచ్చి ఆ ఫిలిష్తీయురాలిని అక్కడే వదిలేసి వచ్చినప్పుడు ఇతనికి స్నేహితుడిగా ఉన్నటువంటి వారికి ఆమె భార్యగా అయినదని ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన చేతిలో ఏ ఆయుధము లేకపోతే, మనం నీతిగా న్యాయముగా జీవించి ఉన్నట్లయితే, ఆయనకు ప్రీతికరంగా ఉన్నట్లయితే, ఇదిగో సంసోను ఏ ఆయుధము లేకుండా సింహాన్ని ఏ విధంగా చీల్చి చెండాడాడో, నీకు వచ్చిన మరి అపాయము, నీకు వచ్చి కలిగిన శ్రమను మనము కూడా ఆయన యొక్క ఆత్మ మన మీద ఉన్నట్లయితే మనము కూడా ఆ బాధను, ఆ శ్రమను, ఆ ఇరుకులను, ప్రతి ఒక్క విషయాన్ని మనం జయించగలమని మరి తండ్రి ఈ దినమున మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆమేన్.